దేవునికి స్తుతులు, మీ అందరికీ వందనాలు. ఈ సమయం ఇచ్చిన అయ్యగారికి వందనాలు. నేను ఎప్పటి నుంచో స్తుతి కూడిక పెట్టుకోవాలనుకున్నాను, కానీ ఎప్పటికప్పుడు తర్వాత తర్వాత అనుకునేదాన్ని. ఈరోజు అమ్మోళ్ళ పెళ్లి రోజు. అసలు పెళ్లి రోజు కన్నా మంచి తల్లిదండ్రులు నాకు దేవుడు ఇచ్చినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. నేను నా పిల్లలు సంతోషంగా ధైర్యంగా ఉన్నామంటే మా నాన్నగారు శ్రమ మా వెనకాల, మా నాన్నగారు కానీ మా అమ్మ శ్రమ కానీ మా వెనకాల ఉంది. అందువల్ల మేము ఇలా సంతోషంగా ఏ బాధ లేకుండా ఉన్నాము. మా వారు 2016లో చనిపోయారు. నాకు ఆ ఉద్యోగం వచ్చింది, మా వారు ఉద్యోగం నాకు ఇచ్చారు. నేను ఏ రోజు కూడా బయటికి వెళ్ళి ఉద్యోగం చేయలేదు. నాకు అసలు ఏది ఎలా కొనాలో కూడా తెలియదు. మా నాన్నగారు అన్నీ తెచ్చిపెట్టేవాళ్ళు. తర్వాత మా వారు సడన్గా ఉద్యోగం వచ్చేసరికి నేను ఎలా ఉద్యోగం చేయాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి అనేది నాకు అసలు తెలియదు. ఎందుకు వచ్చిన బాధ నాకు. ఒక అడవిలోకి వెళ్ళినట్టుగా నేను ఆఫీస్కి వెళ్ళేదాన్ని. విజయవాడ నుంచి నేను ఉయ్యూరు వెళ్ళాలి, కానీ ఉయ్యూరు బస్సు ఎక్కాలి తెలుసు, కానీ అసలు ఎలా ఎక్కాలో, అసలు టికెట్ ఎలా తీసుకోవాలి, ఎక్కడ దిగాలి, ఆఫీస్కి ఎలా వెళ్ళాలి అనేది తెలియదు. ఎక్స్ప్రెస్ ఎక్కేదాన్ని. మా నాన్నగారు బస్ పాస్ తీసుకున్నారు నాకు. అయితే కంకిపాడు వరకే ఆ బస్ పాసు పనిచేస్తుంది, తర్వాత అక్కడ నుంచి టికెట్ తీసుకోవాలి. అదే బస్సులో ఉండి టికెట్ తీసుకోవచ్చు, కానీ నాకు తెలియదు. ఆ కంకిపాడులో దిగేసి మళ్ళీ వేరే బస్ కోసం ఒక పావు గంట 20 నిమిషాలు అక్కడే వెయిట్ చేసేదాన్ని. ఏంటి ఇంత లేట్ అయిపోయి మా నాన్నగారు పద్దు పద్దాకా ఫోన్ చేసేవాళ్ళు, వెళ్ళావా ఆఫీస్కి వెళ్ళావా, ఎక్కడ దాకా వెళ్ళావు బస్సు అంటే ప్రతి విషయంలో మా నాన్నగారు నన్ను కనిపెట్టుకుంటూ ఉండేవాళ్ళు. లేదు బస్సు దిగేసానంటే అలా దిగవసరం లేదు, టికెట్ తీసుకోవచ్చు బస్సులో ఉండే అని అనేవాళ్ళు. ఏది ఎలా కొనాలో కూడా నాకు తెలియదు. అంటే ఆ విధంగా మా నాన్నగారు నన్ను పెంచారు. ఒకేసారి భర్త చనిపోవటం, ఉద్యోగం రావటం, పిల్లలు చిన్నపిల్లలు, ఈ పిల్లల్ని ఏం చదివించాలో తెలియదు, ఎలా ఉద్యోగం చేయాలో తెలియదు, అంతా కూడా చాలా ఇబ్బందిగా ఉండేది నాకైతే. ఎందుకు మా వారు చనిపోయే బదులు అసలు నేను చనిపోతే పోయేది కదా, ఈ బాధ్యత అంతా నా మీద పడింది ఏంటా అని అనిపించేది. కానీ మా నాన్నగారు ప్రతి విషయంలో నాకు తోడుగా ఉండి నాకు సహాయం చేస్తూ ఉండేవాళ్ళు. నాకు పెళ్ళయ్యి పిల్లలు పుట్టినా కానీ అసలు ప్రతిదీ మా నాన్నగారి బాధ్యతే నా మీద, బాధ్యతగా తీసుకునేవాళ్ళు. నాకు మందులు అయిపోతే చాలు, మందులు ఎప్పుడైపోయినాయో నాకు తెలిసేది కాదు. తర్వాత పిల్లల ఫీజు ఏంటో నాకు తెలియదు. తర్వాత నేను ట్రాన్స్ఫర్ అయ్యి విజయవాడ వచ్చినప్పుడు నేను ఆఫీస్కి వెళ్ళిపోయేదాన్ని, మా నాన్నగారు ఇంటికి షిఫ్టింగ్ కానీ ఇంకేదైనా సరే అండి, నాకైతే ఏమీ తెలియదండి. ఏదో ఉద్యోగం చేసుకుంటున్నాను అలా ఉంటున్నాను. కానీ మరి మా నాన్నగారు శ్రమ చాలా ఉంది. ఆయన చాలా చాలా కష్టపడి మా నాన్నగారు కొంచెం చిన్న వయసులోనే తల్లిదండ్రులు చనిపోయారు. హాస్టల్లో ఉండి చదువుకున్నారు. ఆయన గవర్నమెంట్ ఉద్యోగం చేసుకుంటూ అక్కడ చాలా మంచి పేరు తెచ్చుకున్నారు. మరి మా ఇంట్లో కూడా మా నాన్నగారు ఉన్నారు కాబట్టి మేము సంతోషంగా ఏ బాధ లేకుండా ఉన్నాము. మరి ఆ బాధ అంతా కూడా ఆయన అనుభవిస్తారు. ఆ బాధ కూడా మాకు తెలియదు అసలు. మరి బాగా చూసుకోవాలి, అమ్మా నాన్న బాగా చూసుకోవాలని నాకు ఎప్పుడూ ఉంటుంది. కానీ వాళ్ళైతే నాకు ఆ అవకాశం మరి ఇప్పుడు కూడా ఇవ్వలేదు. ఏంటంటే ఒక బొమ్మరిల్లు సినిమాలో ప్రకాష్ రాజ్ లాగా మా నాన్న, మేము ఒకటి కోరుకుంటాం, దాంట్లో సంతోషం ఉందని నేను అనుకుంటా. కానీ మా నాన్నగారు మాకు ఏది ఇస్తే మేము ఇంకా సంతోషంగా ఉంటాం అనేది ఇంకా ఆలోచించి మేము ఆశించిన దానికన్నా ఎక్కువ రెట్లు ఇస్తారన్నమాట. కానీ మేము అలా అర్థం చేసుకోవట్లేదు, మాకు ఫ్రీడమ్ ఇవ్వట్లేదని మేము అనుకుంటున్నాం. కానీ వాళ్ళు అనుభవం కొద్దీ మా గురించి ఆలోచించి మరి మాకు ఏది మంచి చేయాలి, ఎలా ఉండాలి అనేది వాళ్ళు ఇప్పటి వరకు మమ్మల్ని అరిచేతిలో పెట్టుకొని చూసుకుంటున్నారు. ఒక కరెంటు బిల్లు ఎలా కట్టాలో తెలీదు, గ్యాసు బిల్లు ఎలా కట్టాలో తెలియదు, మాకు అసలు ఇన్కమ్ ట్యాక్స్ ఎలా కట్టాలో తెలియదు, ఇంటి పన్ను ఎలా కట్టాలో తెలియదు. ప్రతిదీ మా నాన్నగారు అలా చూసుకోవటం వల్ల మేము ఇంత వయసు వచ్చినా కానీ మాకు ఏ పని కూడా చేత కాకుండా అవుతుంది. మరి మా నాన్నగారు వాళ్ళకి అంటే మా నాన్నగారు ఇప్పటి వరకు చాలా శ్రమ పడుతూనే ఉన్నారు. ఇప్పటికీ మా పిల్లల్ని కానీ మమ్మల్ని కానీ చూసుకుంటూనే ఉంటారు. చర్చి విషయంలో కూడా మా నాన్నగారు అంటారు, మా అమ్మాయి వల్ల నేను మారాను అన్నారు. కానీ నేను ఏ పాటి దాన్ని నా ప్రార్థన అంత ఇదిగా నేను ప్రార్థన కూడా చేయను. కానీ మాచవరం సజీవ సాక్షి సమూహానికి ఆర్బి కోటేశ్వరరావు గారు అవసరం కాబట్టి నినేవే పట్టణానికి యోన వెళ్ళటానికి మత్స్యము ఎలా అవసరమో మా నాన్నగారు మారటానికి ఇక్కడ రావటానికి నేను అలా ఉపయోగపడ్డాను తప్ప నేను గొప్ప ప్రార్థనా పరురాలను కాదండి. మరి చాలా ఆయనకు అనారోగ్యం వచ్చినా కానీ బయటికి చెప్పరు, లోపల లోపల బాధపడతారు తప్ప మాకు ఏ రోజు కూడా ఈ బాధ ఉందని ఏ రోజు చెప్పరు. కానీ వాళ్ళని బాగా చూసుకోవాలని నాకైతే ఎప్పుడూ అనిపిస్తూనే ఉంటుంది. కాబట్టి మరి ఆయనకు ఆరోగ్యం, అమ్మకి ఆరోగ్యం ఇవ్వాలని, మా తమ్ముడి కుటుంబాన్ని కూడా మరి దేవుడు విషయం దేవుడు మార్గంలో నడిపించాలని నేను కోరుకుంటున్నాను. తర్వాత కోవిడ్ టైంలో కూడా మా ఆఫీస్లో నన్ను చాలా అందరూ సేఫ్గా కూర్చున్న వాళ్ళు, ఏదైనా పోస్ట్ వచ్చినా ఎవరైనా వచ్చినా కానీ ముందు నన్నే పంపించేవాళ్ళు. ఆ పోస్టు ఏదైనా వచ్చినా కవర్స్ వచ్చినా తీసుకోండి అనేవాళ్ళు. మరి అందరూ సేఫ్గా ఉండాలి. ప్రతిరోజు నేనే ఆ కవర్స్ తీసుకోవటము, లేకపోతే వేరే వాళ్ళతో మాట్లాడటం, వేరే వాళ్ళు వచ్చినప్పుడు సమాధానం చెప్పటం అలా ఉండేది. అంటే కోవిడ్ టైంలో వాళ్ళ ప్రాణాలు అంత ఇదిగా చూసుకున్న వాళ్ళు ప్రతిదానికి నన్నే పంపించేవాళ్ళు. నేను ఒకటే కోరుకునేదాన్ని, అయితేలే దేవుడు ఉన్నాడు కదా అని చెప్పి ప్రతి విషయంలో తోడుగా వాళ్ళకి సహాయం చేయటం, మాట్లాడటం అలా ఉండేదాన్ని. ఆ టైంలో నాకు కానీ నా పిల్లలకు కానీ ఎటువంటి జలుబు కానీ జ్వరాలు కానీ అట్లా ఏమీ రాలేదు. మరి అట్లాంటి కోవిడ్ విషయంలో కూడా ఆ టైంలో కూడా నన్ను నా పిల్లల్ని దేవుడు కాపాడారు. నేను ఫస్ట్ అపాయింట్మెంట్ ఉయ్యూరు, నెక్స్ట్ గన్నవరం, ఇప్పుడు ప్రమోషన్ మీద విజయవాడ వచ్చాను. ఎప్పుడో అనుకున్నాను విజయవాడ వస్తే బాగుండు, నేను ప్రార్థనకి దూరం అయిపోతున్నాను, బల్లారాధనకి దూరం అయిపోతున్నాను అనుకున్నాను, ఎప్పుడో అనుకున్నాను. తర్వాత ఈ అనుకోకుండా 2 రోజుల్లోనే ప్రమోషన్ రావటం, నేను విజయవాడ డిస్ట్రిక్ట్ ట్రెజరీలో జూనియర్ అకౌంటెంట్గా ప్రమోషన్ వచ్చి ఇక్కడ రావటం జరిగింది. అయినా కానీ మా నాన్నగారు నేను ఇంటికి వచ్చేసరికి అన్నీ కూడా అమర్చి పెట్టేస్తారు, కూరగాయలు కానీ పిల్లలు తినేవి కానీ అది ఏదైనా సరే. ఆయన అలా చేస్తుంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇంత వయసు వచ్చినా వాళ్ళు ఆ పనుల నుంచి నేను వాళ్ళని వద్దు చెయ్యొద్దు అన్న మా నాన్నగారు వినరు అనమాట. ఆయన చెమటలు కక్కుంటా అట్లాగా పనులన్నీ చేస్తుంటే నాకు ఏంటా ఇంత వయసు వచ్చినా ఆయనకి పనులు చేయకుండాను మేము మంచిగా చూసుకోలేకపోతున్నాము అని నాకు చాలా బాధగా ఉంటుంది. మా అమ్మ కూడా అంతే, ఈ మధ్య కొంచెం బీపీ ఎక్కువైపోయి ఒంట్లో బాగాలేదు. మరి తల్లిదండ్రులు ఏది చెప్పినా మన మంచికే చెప్తారు. మేమైతే పెద్దోళ్ళైన దాకా మాకు తెలుసులే మీరు చెప్పేది ఏంటి అన్నట్లుగా ఉంటాము. కానీ వాళ్ళ అనుభవం పూర్వంగా చెప్తున్నారు. వాళ్ళ వయసు పెరిగే కొద్దిగా వాళ్ళు చిన్నపిల్లలతో సమానం అని ఎప్పుడైతే మనం అనుకుంటామో వాళ్ళని అర్థం చేసుకొని వాళ్ళని ఒక మాట అనకుండా చూసుకోవాలి. ఎందుకంటే తల్లిదండ్రులు లేకపోతే ఎంత బాధో, మా వారు లేకపోతే మా పిల్లలు అంత బాధపడుతున్నారు. తల్లిదండ్రులు లేని వాళ్ళకి తెలిసిద్ది. సో ఇంకా తల్లిదండ్రులు ఏం అనకుండా చూసుకోవాలని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు వాళ్ళిద్దరు లేకపోతే తిన్నావా ఎలా ఉన్నారు అనేవాళ్ళు లేరు, అడిగేవాళ్ళు లేరు. అమ్మ నాన్న లేకపోతే కనుక నన్ను నా పిల్లల్ని పట్టించుకున్న వాళ్ళు.
ఉండరు అన్నమాట. మేము అంటే పలకరించే దిక్కు అయితే ఉండరు నాకైతే, నాకు తెలుసు. కాబట్టి వాళ్ళని పనులు చేయకుండా చూసుకుంటే కొంతకాలం ఆరోగ్యంగా మాకు తోడుగా ఉంటారు కదా అని నేనైతే కోరుకుంటున్నాను. మరి అమ్మ నాన్న కూడా అర్థం చేసుకొని మరి కొంచెం పని తగ్గించుకొని ఉంటే నాకు నా పిల్లలకి కొంతకాలం అన్నా ఆరోగ్యంగా ఉంటారు కదా అని నేనైతే అనుకుంటున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక.
దేవునికి స్తోత్రం కలుగును గాక. మంచి సాక్ష్యాన్ని అందరూ బొమ్మరిల్లో తండ్రిని ఒక రకంగా చూస్తారు, కానీ మేలైంది వాళ్ళనే తపన తండ్రికి అంతే. ఆ తపన శశికళ బయలుపరిచినందుకు వందనాలు.